Hi friends, welcome back to our channel. నాకు తెలిసి నా అంత లేటు ఎవరుండరు కావచ్చు, నేనే అనుకుంటా. ఎవరికైనా ఏదైనా ఆపదొచ్చి గిన్నెని మంచిలు తీసుకొచ్చి ఇవ్వమ్మా అంటే వాళ్ళకి ప్రాణపోయేదాకా కూడా తీసుకొచ్చి ఇవ్వరు, అంత లేట్ అన్నమాట మనము. ఇంతకీ ఏమైందంటే ఇప్పటికే రెండు వీడియోస్ అప్లోడ్ చేసేసాను. కాకపోతే ఇంతవరకు కూడా నేను ఒక్కరికి విష్ చేయలేదు. హ్యాపీ చిల్డ్రన్స్ డే అన్నమాట. ఇదైతే ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. మా పిల్లలు అన్నం తినట్లేరు, అసలు పడుకోవట్లేరు అని అనిపించింది అని అంటే చాలు, నేను ఎక్కువగా థింక్ చేసి ఆలోచించి చేయాల్సింది ఏంటిదంటే పోపు అన్నమే. వాళ్ళకి లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చేసినా కూడా అన్నం తిన్నా మళ్ళీ తినాలని తింటా ఉంటారు, అంత ఇష్టం వాళ్ళకైతే. అందులోనూ మార్నింగ్ కర్రీ చేశాను, కర్రీ మార్నింగ్ వరకే అయిపోయిందన్నమాట. సాయంత్రం ఏం కర్రీ లేదు. ఇక పోపన్నం చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి పోపన్నం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి ప్రతి తల్లి ఇలానే ఆలోచిస్తుంది కావచ్చు, పిల్లలు ఇష్టంగా తింటే ఎంత కష్టమైనా ఎంత లేట్ అయినా కూడా అదే చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. నేను కూడా ఆల్మోస్ట్ అదే బ్యాచ్. కాకపోతే మా వాళ్ళు నాకు ఎక్కువగా టైం ఇచ్చే, టైం కేరింగ్ చూపించే వంటలు అయితే పెట్టారనమాట. ఈ పోపన్నం అన్న లెమన్ రైస్ అన్న చాలా ఇష్టం వాళ్ళకి. ముచ్చట సోకు మీద పడి మొగను మర్చిపోయినట్టుంది నా వ్యవహారం. ఇంతకీ మీ పిల్లల్ని స్కూల్ పంపించేటప్పుడు ఏ గెటప్ వేసి పంపించారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి నేనైతే మా పిల్లలకి ఏ గెటప్ వేయలేదండి. అసలు నాకు ఫస్ట్ తెలియనే తెలియదు ఇవాళ చిల్డ్రన్స్ డే అని చెప్పి. ఫోన్ చూస్తున్నప్పుడు అప్పుడు తెలిసింది ఇవాళ చిల్డ్రన్స్ డే అని. నిన్న మా చిన్నోడు చెప్పాడు, కాకపోతే నేనే అసలు పట్టించుకోలేదు, నమ్మలేదు. రోజులాగే స్కూల్ యూనిఫామ్ వేసి పంపించేశాను. ఇవాళ ఈవినింగ్ వరకన్నా వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా, చూద్దాం మరి. అది కూడా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్తూ వెళ్తూ కుసంత కుడిసేతోటి లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా ప్లీజ్. ఉంటాను, బాయ్ బాయ్.